ఆయన కంపల్సరీ సమావేశాలకు వెళ్ళాలి. ఎందుకంటే ఆయన నమ్ముకునే ప్రజలు 40% ఓట్ పర్సెంటేజ్ ఉందని చెప్పేసి ఆయన అంటున్నారు. 40% ఓటు పర్సెంటేజ్ ఉన్నప్పుడు నిన్ను 100లో 40% మంది నిన్ను మిమ్మల్ని నమ్ముకుని మిమ్మల్ని అసెంబ్లీకి పంపించారు కదా. మేము మిమ్మల్ని, మీ వెనకాల ఉన్న నాయకులు, ఎమ్మెల్యేని మిమ్మల్ని నమ్మే కదా ఓటేశారు. వాళ్ళ కోసం మీరు కష్టపడాలి కదా, వాళ్ళ కోసం మీరు వెళ్ళి ప్రశ్నించాలి. కూటమి ప్రభుత్వం ఉందంటే ఒకే వన్ సైడ్ అయిపోతుంది కదా, మీరు వెళ్ళకపోతే వన్ సైడ్ అయిపోతుంది. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మీరు ప్రశ్నించాలి కదా. అంటే మీరు వెళ్ళాలన్నారు, దాని అర్థం ఏంటి అంటే మీకు పవర్ ఉంటే దాన్ని ఎంజాయ్ చేస్తారు. మీకు లాస్ట్ టైం 151 సీట్స్ వచ్చాయి, మీరు దాన్ని ఎంజాయ్ చేశారు, అధికారం ఉన్నప్పుడు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు అధికారం లేకపోతే మీరు వెళ్ళరా? మీరు వెళ్ళాలి కదా. మీరు అంటే పవర్ అంటే ఎంజాయ్ చేస్తాం, లేకపోతే మేము అసెంబ్లీకి వెళ్ళడం అనడం తప్పు కదా. మీకు మన ప్రజాస్వామ్య ప్రకారం మీకు 10% రావాలి, రాలేదు అని మీ ప్రజలు మీకు ఇవ్వలేదు. మన ప్రజలు మీకు ఇచ్చారు, మీరు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు మీకు ప్రజలు ఇవ్వలేదు. మీ ప్రజల్ని నిర్ణయాన్ని గౌరవించాలి కదా మీరు. అంటే మీరు వెళ్ళకపోవడం దీన్ని ఏమంటారంటే ప్రజల్ని అవమానించినట్టే కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నేను వెళ్తే నాకు మైక్ ఎవరు, నాకు టైం ఎవరు, నాకు టైం ఇస్తేనే కదా నేను సమస్యల మీద మాట్లాడేదని అన్నారు. మరి వీళ్ళేమో స్పీకర్ గారు కానీ, డిప్యూటీ స్పీకర్ గారు కానీ, సీఎం కానీ, డిప్యూటీ సీఎం కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే రమ్మనండి, మైక్ ఇచ్చే బాధ్యత మాదని చెప్తున్నారు. ఎవరి మాటలు నమ్మాలి? ఇక్కడ ఈయన చెప్పేది నమ్మాలా, వాళ్ళు చెప్పేది నమ్మాలా?
ఇప్పుడు వెళ్తేనే కదా తెలిసేది. ఫస్ట్ మనం వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. మీరు వెళ్ళి ఇవ్వకపోతే అప్పుడు మీరు దీని గురించి మాట్లాడే మీడియా ముందుకు వచ్చి నేను వెళ్ళి నా ప్రజలకి ఇది ఇటువంటి సమస్య ఉంది, ఈ సమస్య గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, మాట్లాడదాం అనుకుంటుంటే వీళ్ళు నాకు మైక్ ఇవ్వట్లేదు, నాకు టైం ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆయన మాట్లాడాలి. అలా కాకుండా వెళ్ళకుండా వాళ్ళు ఇవ్వరని చెప్పడం ఎలా? వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు కదా, రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, అయ్యన్న పాత్రుడు కావచ్చు, ఆయన వాళ్ళిద్దరూ చెప్తున్నారు మీరు రండి, మేము మీకు ఇస్తాం, అవకాశం ఇస్తాం, మీరు మాట్లాడదురు కానీ అని చెప్పి వాళ్ళు అంటున్నారు. వాళ్ళే ఇస్తా అంటున్నారు. ఇప్పుడు మీరు ఎందుకు వెనకడుగేస్తున్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు?
ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను మీడియా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజా సమస్యలు ప్రతి దాన్ని కూడా నేను ఇంటి దగ్గర నుంచి కార్నర్ చేస్తానని చెప్తున్నారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అసెంబ్లీకి వెళ్తే ఉపయోగం ఉందంటారా?
అలాగైతే కంటెస్ట్ చేయడం ఎందుకు? ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయక్కర్లేదు కదా. మీరు మామూలుగా మీడియా పెట్టి మీరు ప్రశ్నించండి. మీరు దీనికి ఎమ్మెల్యే పదవి అక్కర్లేదు, మీకు ప్రతిపక్ష హోదా కూడా అక్కర్లేదు. మీరు ఇలా బయటే ప్రశ్నించే ఫలం అయితే మీకు ఎమ్మెల్యే పోటీ చేయడం ఎందుకు అనేయచ్చు కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, నాకు ఆ వాల్యూ ఉంటేనే ఇస్తానని అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పరంగా మాట్లాడితే 10% అనే సీట్లు లేకపోవడం వల్ల ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదరదు అనేటట్టు మాట్లాడుతున్నారు. ఏది కరెక్ట్ అంటారు మీ అభిప్రాయంలో?
మన ప్రజాస్వామ్యం, మన రాజ్యాంగం ప్రకారం 10% ఓటు ఇస్తేనే అపోజిషన్ పవర్ అనేది వస్తుంది. మన ప్రజలు ఇవ్వలేదు. మన ప్రజలు ఇవ్వలేనప్పుడు ప్రజల నిర్ణయాన్ని మనం గౌరవించాలి. మీరు ఒక నాయకుడు ఉన్నారు కదా, మీరు ఒక ఎక్స్-సీఎం, మీరు ఒక గొప్ప నాయకుడు, అలాంటి అయినప్పుడు మీరు ప్రజల నిర్ణయాన్ని గౌరవించాలి. ఏమో లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారికి ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు, రెండు చోట్ల వెళ్ళారు, రెండు చోట్ల ఓడిపోయారు. అలాగని చెప్పేసి ఆయన ఆపలేదు కదా. నాకు ప్రజలు ఇవ్వలేదు, నన్నే నమ్మనప్పుడు నేను ఎందుకు వెళ్తున్నాను అనలేదు కదా. ఎక్కడో కష్టం వస్తే అక్కడికి వెళ్ళారు, ప్రజల్లోకి వెళ్ళారు, మాట్లాడారు, వాళ్ళ సమస్యలను పరిష్కరించారు. మా మాట ఇచ్చాడు, నేను వస్తాను, నెక్స్ట్ టైం నేను వస్తాను, వస్తాను, ఇటువంటి చేస్తానన్నారు. వచ్చినట్టే చెప్పినట్టే వచ్చారు, చేస్తున్నారు.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చెప్తున్నారు అని అంటే, నేను ప్రజల్లోకి వెళ్తాను, ప్రజా సమస్యలు తీరుతున్నాను అన్నారు.
అలాగే
మరి ఈ 15 నెలల్లో ఎన్ని ప్రజా సమస్యలు తీర్చారు, ఎన్ని యాత్రలు చేశారు, ఆయన చేసినవన్నీ కూడా మీకు ఏమనిపించింది?
ఆయన అసలు ఎక్కడైనా ఎప్పుడు వచ్చారో బయటకు వస్తారు అప్పుడప్పుడు. ఎవరైనా ఏదైనా ఉందంటే ప్రెస్ మీట్ పెడతారు, రెండు మాటలు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. ఇంకా ప్రజల సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడారు? దేని గురించి మాట్లాడారు? ఒక సమస్య గురించి మాట్లాడండి, ఏ సమస్య గురించి మాట్లాడలేదు.
అంటే రీసెంట్గా యూరియా కొరత అని, ఉల్లిపాయల కొరత అని, ఉల్లిపాయలకి రేట్ లేదని, పొగాకు రేట్ లేదని చెప్పి ప్రచారాలు చేస్తున్నారు. మీడియా అంతా కూడా అదే సర్క్యులేషన్ అవుతుంది. అది వాస్తవమేనా? నిజంగా కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందని అంటారు?
ప్రజెంట్ అయితే కూటమి పరిపాలన బాగానే ఉంది. అంటే ఏంటి ఇష్యూస్ అయితే ఏం లేవు, ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ముందు ముందు ఎలా ఉంటుందని మనం చెప్పలేం. ఇప్పుడే మనం ఎలా ఉంటుంది అలా ఉంటుంది మనం గెస్ట్ చేయలేం. ఎందుకంటే ప్రతి ఎవరైనా తప్పులు చేయొచ్చు, అలాగే కూటమి ప్రభుత్వం కూడా తప్పులు చేయొచ్చు రేపు పొద్దుట. ఆ తప్పులు చేసినప్పుడు మీరు అసెంబ్లీకి వెళ్ళి మీరు ఎందుకు ఇలా చేస్తారో మీరు ప్రశ్నించాలి. ఆ ప్రశ్నించే అధికారం మీకు ఉంది. ఆ అధికారం కాదు, బాధ్యత. ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యత అది. మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించారంటే మీ కూటమి, మీ పవర్లో ఉన్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మీరు ప్రశ్నించాలి.
మరి
మీ ప్రజలు, మీ నియోజకవర్గంలో ఉన్న కష్టాల గురించి కానీ ప్రజలు, మీరు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, సీఎం క్యాండిడేట్, మీరు ఒక నాయకుడు. మీ నాయకుడు అయినప్పుడు మీరు ప్రజల తరపున మాట్లాడాలి కదా. మాట్లాడాలంటే మీరు వెళ్ళాలి కదా అసెంబ్లీకి.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోవడానికి ప్రధాన కారణం చాలా మంది చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తారని, ఆయన కించపరుస్తారని, ఆయనకు మైక్ ఇవ్వరని చెప్పి ఇటువంటి ప్రస్థానాలు చెప్తుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి గురించి, తన భార్య గారి గురించి, లోకేష్ గారి గురించి కొంత నీచంగా మాట్లాడి అవమానించారని చెప్పి గతంలో కొన్ని వార్తలు వైరల్ అయినాయి కదా. ఇప్పుడు అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తదని చెప్పి అది భయపడి ఆయన రావడం లేదని చెప్పి చెప్తున్నారు. అది వాస్తవమేనంటారా నిజంగా?
అది ఆయనకే తెలిసి ఉండాలండి. ఎందుకంటే అది అలా ఇప్పుడు అందుకే రావట్లేదు అని భయపడుతున్నారని అంటే అది ఆ రోజు నేను చేసిన తప్పనే కదా అర్థం. ఆ రోజున ఆయన ఆ తప్పు చేసి ఉండకపోతే ఈ రోజు ఈ పరిస్థితి ఆయనకు వచ్చేది కాదు కదా.
మరి ఇప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు కూడా గతంలో చంద్రబాబు నాయుడు మేమేమీ ఏడిపించలేదు, తనే కావాలని నాటకాలు ఆడి బయటికి వెళ్ళిపోయాడని చెప్పి కొంతమంది నాయకులు చెప్తున్నారు. అసలు తప్పు చేయకపోయినప్పుడు ఈ ప్రస్తావన అంతా ఎందుకు వస్తుంది అంటారు మరి?
అది మనం అది దుష్ప్రచారం చేశారని వాళ్ళు అంటున్నారు. దుష్ప్రచారం చేశారు నిజంగా మనం చూసాం కదా, మీడియా మనకు చూపించింది కదా. ఆ రోజుని లోకేష్ గారు అమ్మగారిని తప్పుగా మాట్లాడడం నిజం కాదా? మనం చూడలేదా దాని గురించి? ఆ రోజు మీరు ఆ రోజుని ఎందుకు ఖండించలేదు? ఆ రోజుని మీరు ఖండించుంటే ఈ రోజు మీరు దీనికోసం భయపడరు కదా మీరు. అంటే ఆ రోజుని మీరు చేసిన తప్పని మీరు ఒప్పుకుంటున్నారు. మీరు ఆ రోజు చేసిన తప్పని మీరు ఒప్పుకుంటున్నారు కాబట్టి ఈ రోజు మీరు భయపడుతున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 15 నెలల్లో 37 రోజుల పాటు ఇప్పటికి అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఈ వర్షాకాల సమావేశాలు, రాబోయే శీతాకాల సమావేశాలు పూర్తయితే 60 రోజులు పూర్తవుతుందని చెప్పి రీసెంట్ గా డిప్యూటీ స్పీకరు అంటే స్పీకర్ గారు తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరు హాజరు కాలేదు. ఒకవేళ శీతాకాల సమావేశాలు కూడా హాజరు కాకపోతే పదవి నుండి సస్పెండ్ చేయడం జరుగుద్ది, అనర్హత వేటు వేసి బై ఎలక్షన్కి వెళ్ళడం జరుగుద్ది, రాజ్యాంగ చట్టాల ప్రకారం నడుచుకోవడం జరుగుద్ది అని అంటారు. ఖచ్చితంగా జరుగుద్ది అని అంటారా? బై ఎలక్షన్కి వెళ్ళే అవకాశం వస్తుంది అంటారా?
అది ఏమో మనం చెప్పలేము. ఎందుకంటే ఆ టైంకి ఆయన ఏమి చేస్తారో మనం చెప్పలేం కదా. కానీ నిజంగానే అలాగా మన రాజ్యాంగం చెప్పింది కదా, కంటిన్యూస్గా 60 డేస్ మన అసెంబ్లీకి రాకపోతే కంపల్సరీ డిస్క్వాలిఫై చేస్తారని చెప్పేసి, డిస్క్వాలిఫై చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి మన కాన్స్టిట్యూషన్ చెప్తుంది మనకి. సో నిజంగా రాకపోతే డిస్క్వాలిఫై చేస్తారు.
రీసెంట్ గా కూడా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒక సభా వేదికగా మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగానికి రాకపోతే తనని సస్పెండ్ చేస్తున్నారు, జీతాలు ఇవ్వడం లేదు. అలాగే ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రాకపోతే వాళ్ళని సస్పెండ్ చేసి జీతాలు ఎందుకు ఇవ్వాలని చెప్పి క్వశ్చన్ చేస్తూ మాట్లాడారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఆ మాటలు అనేవి?
అది కూడా ఆయన మాట, ఆయన అన్నది కూడా కరెక్టే కదా. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేకి వెళ్ళింది దేనికోసం? మీరు ప్రజల సమస్యలు పరిష్కరిస్తారని, మీరు అదొక సేవగానో లేకపోతే ఉద్యోగంలో మీరు తీసుకుంటున్నారు. మీరు మా కోసం కష్టపడతారు, పోరాడతారనే కదా మేము మీకు జీతాలు ఇచ్చేది. మీరు అటువంటి చేయనప్పుడు మీరు జీతాలు ఎలా తీసుకుంటారు? పెన్షన్ ఎలా తీసుకుంటారు? మీరు ఏం చేయకుండా మీరు ఇంట్లో కూర్చుని ఒక ప్రెస్ మీట్ పెట్టేస్తే అయిపోతాయా? ఆయన చెప్పిన దాంట్లో న్యాయం ఉంది కదా.
ఒక మాటలో కూటమి ప్రభుత్వ పనితీరు గురించి ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ రాకపోవడం గురించి మీరు ఏం చెప్తారు?
ప్రస్తుతానికైతే కూటమి ప్రభుత్వం మంచిగానే పరిపాలిస్తుంది. అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, వాటిని కూడా రెక్టిఫై చేసుకోవాలి వాళ్ళు. కానీ జగన్ గారు రాకపోవడం ఏంటంటే చాలా ఆయన అసమర్థత చూపిస్తున్నారు ఇక్కడ రాకపోవడానికి.